హాయ్ అండి, నమస్తే. శ్రోతలందరికీ కథల తోటకు స్వాగతం, సుస్వాగతం. మా ఊరికి కరెంటు వచ్చిన కొద్ది రోజులకి మా నాన్నగారికి పెదనందిపాడు ట్రాన్స్ఫర్ అయింది. ఆ ఊళ్ళో కరెంట్ లేదు. వాడకపోతే మూలపడిపోతుందని మా దగ్గర ఉన్న రేడియో మా తాతగారింటికి తరలించారు. అయ్యో వద్దు నాయనా, అల్లుడి వస్తువులు వాడుకోవడం అప్రతిష్ట అని తాతగారు అన్నా లెక్క చెయ్యలేదుట. పర్వాలేదులేండి, ఫ్యాన్లు అవి గుంటూరు పంపిస్తున్నాను, ఇక్కడ రేడియో లేదుగా, అందుకే ఇక్కడ ఉండనివ్వండి, ఇక్కడైతే భద్రంగా ఉంటుంది అన్నారుట. రేడియో పెట్టగానే అయిపోయిందా? అదెలా వాడాలో చెప్పాలిగా. రెండు గంటలు బోధించారట. అయితే అన్నీ విని అట్లా ఊరూరు తిరగలేనులేండి, విజయవాడలో ఉండనివ్వండి అన్నారుట. విజయవాడ స్టేషను అయినా హైదరాబాదు స్టేషను అయినా ఒకటే అని నచ్చజెప్తే, మీరేదో గౌరవం కొద్దీ చెప్తున్నారు కానీ విజయవాడ ఎక్కడా, హైదరాబాద్ ఎక్కడా అన్నారుట. సరే, చివరికి విజయవాడలోనే ముళ్ళు ఉండేలా సవరించి ఉంచారు నాన్నగారు. తెల్లవారి ఆరు గంటలకు స్విచ్ ఆన్ చేసుకునేవారు. ప్రసార సమాప్తి కాగానే ఆపేసేవారు. రేడియో వచ్చాక పూజ తగ్గించానని మీ అత్తగారు సణుగుతోంది గాని నాకు బాగా కాలక్షేపం అవుతోంది అని ఉత్తరం రాశారు వారం రోజుల తరువాత. నాతో పాటు దగ్గరున్న వాళ్ళు పది మంది దాకా వచ్చి రేడియో వింటున్నారు. అలా మందల కొద్దీ జనం వింటే రేడియో శక్తి తగ్గిపోతుందని మీ అత్తగారు గొడవ చేస్తోంది, అంతేనంటారా? మీరే విషయం కార్డు ముక్క రాస్తే కావాలంటే అందరినీ తోలేసి నేనొక్కడినే వింటాను అని రాశారు మరో పక్షం తర్వాత. నాన్నగారు నవ్వుకొని ఊరుకున్నారు. అమ్మ వెంటనే కార్డు రాసింది, ఎంతమంది విన్నా ఏమీ కాదు, అమ్మ సనుగుడు పట్టించుకోకండి అంటూ. వారం తిరక్కుండానే అమ్మమ్మ దగ్గర నుంచి ఉత్తరం. కూతురు మీద కోపం వచ్చింది కాబోలు, చిరంజీవి బాబుకి అంటూ అన్నయ్య పేరు మీదే రాయించింది. నేను చెప్తే వినలేదు, నన్ను ఆట పట్టించారు మీ తాతయ్య అమ్మాను. వసారా పట్టకుండా జనం చేరిపోతే దానికి శోషరాదు. కాస్త నీరసానబడింది, కంఠంలో కంగుతనం తగ్గింది, మూడోనాడు గరగరలాడింది, మర్నాడు మాట పడిపోయింది అంటూ ఎవరిచేతో రాయించింది. మర్నాడు తాతయ్య గారి ఉత్తరం. ఉభయ కుశలోపరి. అనంతరం అనేకానేక క్షమాపణలతో మొదలు, మీరే వచ్చి చూడాలి, వాళ్ళు వీళ్ళు బాగు చేస్తానంటున్నారు కానీ నాకు నమ్మకం లేదు అని రాశారు. అటువైపు వెళ్ళినప్పుడు చూసి వచ్చారు నాన్నగారు. రిపేరు ఏం లేదు, చిమ్మెట లోపలికి దూరి ముళ్ళు కదిపేసింది అన్నారుట.
ఏది ఏమైనా అల్లుడుగారు మేధావి, అటు కారు గాని ఇటు రేడియో గాని క్షణంలో రిపేరు చేస్తారు అని ఆనందపడ్డారుట ఆ ఆది దంపతులు. ఆ తర్వాత జనం చేరకుండా కట్టడి చేసిందట అమ్మమ్మ. రెండు నెలలకి అమ్మమ్మ మీద దిగులుగా ఉందని గొడవ చేస్తుంటే మనిషినిచ్చి పంపించారు. నేను వెళ్ళిన మర్నాడే తాతయ్య గారు ఏదో పని మీద దమ్మనవారిపాలెం వెళ్లారు. వెళ్ళేటప్పుడు కరెంటు పోయింది. అందుకే మళ్ళీ కరెంటు రాగానే కంగున మోగింది రేడియో. పొయ్యి వెలిగించే ప్రయత్నంలో ఉన్న అమ్మమ్మ కంగారుగా వచ్చే వచ్చే అంటూ గుమ్మం తట్టుకు పడబోతూ వచ్చి రేడియో ఎదురుగా కూర్చొని కాసేపు విన్నది. ఆ తర్వాత బంగారాలు అని నన్ను పిలిచింది. వెళ్ళా. ఇక్కడ కూర్చొని కాస్త రేడియో వినమ్మా, నాకు అవతల బోలెడు పనుంది అంది. నాకు ఆశ్చర్యం వేసింది. పనుంటే వెళ్ళి చేసుకో అన్నా. మరి రేడియో ఎవరు వింటారు అంది. వినకపోతే ఆపేయ్ అన్నాను. ఆ ఆ అమర్యాద కాదుటే అంది. ఏం అమర్యాద, వింటే వింటాం, విసిగేస్తే ఆపేస్తాం అన్నాను. నీకు పెత్తనమిస్తే సర్వమంగళం చేసేస్తావు, నా మాట వినవే, ఆపొద్దు, రేడియో వినవే అని బతిమలాడింది. అలా వినక్కర్లేదు, ఆపేయ్ అన్నాను మొండిగా. ఇలా మేము వాదులాడుకుంటూ ఉండగానే మంచినీళ్లు పోసే భ్రమరాంబ వచ్చింది. విశాలమ్మ కాస్త కరివేపాకు తెమ్మంది అంటూ. అమ్మమ్మ ప్రాణం లేచి వచ్చింది. సమయానికి దేవుడల్లే వచ్చావు భ్రమరాంబ, నా ప్రాణం కుదుటపడింది అంది. ఏవమ్మా, ఏం కష్టం వచ్చింది అంది భ్రమరాంబ. ఆయనేమో ఊరికెళ్లారు, నేనింకా పొయ్యే వెలిగించలేదు. ఇటు చూడపోతే రేడియో వినాలి. ఈ కొరవికి చెప్తే ఎదురు సమాధానాలు చెప్తోంది. కాస్త కూర్చొని రేడియో విను, నేను అత్యవసర పడేసి దేవుడికి చెయ్యి చూపించి వచ్చేస్తాను అంది అమ్మమ్మ. ఎవరో పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు. నేనేం వింటాను ఎదురుగా కూర్చొని, నాకు మొహమాటం, ఆ వంటేదో నేనే చేసేస్తాను, నువ్వే విను అని బావి దగ్గరకు వెళ్ళి స్నానం చేసేసి వంట చేసేసింది. వంటయ్యాక కరివేపాకు పోసుకొని వెళ్ళిపోయింది. ప్రసార సమాప్తి అయ్యాక నైవేద్యం పెట్టి నాకు అన్నం పెట్టింది అమ్మమ్మ ధుమధుమలాడుతూ. సాయంత్రం దీపాలు పెట్టే వేల్టికి కాస్త ముందే వచ్చేసింది విశాలమ్మగారు. రాపిన్ని అంది అమ్మమ్మ. విషయమంతా భ్రమరాంబ చెప్పింది. నువ్వు రేడియో వినాలిగా, పోనీ కాస్త తోడుగా ఉంటుందని వచ్చా అంది ఆవిడ. ఏం చెప్పమంటావు పిన్ని, చెప్తే దీనికి అర్థం కాదు. అల్లుడు అంత అభిమానంగా ఇచ్చిన వస్తువు అప్పుడోసారి పాడైపోతే బాగు చేస్తుంటేనే నా ప్రాణం చచ్చిపోయింది. మనం వినాలనుకున్నప్పుడు చెవులు నిక్కబెట్టుకొని విని తీరుబడి లేదని దాన్ని వదిలేసి వెళ్ళిపోతే పాపం మనసు కష్టపెట్టుకుని మళ్ళీ చెడిపోతే ఏం చేస్తాను అంది అమ్మమ్మ. నిజమే మరి, అయినా ఎవరైనా ఇంటికొచ్చి మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళిపోతామా? ఇది అంతే అంది విశాలమ్మగారు. అది కాదు తాతమ్మ, మా ఇంట్లో రేడియో ఆపేస్తాం అని నేను చెప్పబోతే ఫలాయించేశారు. మీ ఇంట్లో మీ ఇష్టం తల్లి, అక్కడంటే మీ నాన్న మీ రాజ్యం, మాకు ఆయన అల్లుడే, ఆ మర్యాద ఉండాల్సిందే అన్నారు. సరే ఏడవండి అని ఊరుకున్నా. కుయ్యమని రేడియో నోరు విప్పింది.
ఆకాశవాణి విజయవాడ కేంద్రం అంటూ మొదలయ్యింది. ఇద్దరూ మాటలాపేసి శ్రద్ధగా గుళ్ళో కార్తీక పురాణం విన్నట్లు విన్నారు. మార్కెట్టు ధరవరలు మొదలయ్యాయి. బెజవాడ మార్కెట్టు పప్పులు, మరోచోట ఉప్పులు అయ్యాక చేపలు అని మొదలయ్యింది. బొమ్మిడాయిలు, మట్టగుడిసెలు, బొచ్చలు ఇలా అన్ని చేపల ధరలు విన్నారు ముక్కు మూసుకొని మొహం మార్చుకొని. తాతయ్య వచ్చేశారు. అమ్మయ్య అంటూ లేచారు ఇద్దరు. వెళ్తానే అమ్మాయి, ఏమిటో కంపరంగా ఉంది ఒళ్ళంతా, చెంబుడు నీళ్లు పోసుకొని ఇంత తిని పడుకుంటాను అని వెళ్ళిపోయింది తాతమ్మ. వంట అయిందా అన్నారు తాతయ్య. నా శార్థం అయింది, ఇంతసేపు రేడియోతోనే సరిపోయా, ఇంకా వంటేం చేస్తాను, ఇదిగో స్నానం చేసి కుంపటి అంటిస్తా అని వెళ్ళిపోయింది అమ్మమ్మ.